శ్రీమాత్రే నమః. ఇంద్రుడు దుర్వాసుని యొక్క శాప కారణముగా తన యొక్క సంపదను, రాజ్యభోగమును, స్వర్గాధిపత్యమును సర్వమును కూడా కోల్పోయినాడు. ఆ సమయంలో విష్ణుదేవుని యొక్క ఆజ్ఞ మేరకు దేవతలు, దైత్యులు అందరూ కూడా కలిసి ఆ క్షీరసాగరమును మదించడం జరిగినది. అందులో నుంచి అనేకమైనటువంటి దివ్య వస్తువులు, మహాలక్ష్మీదేవి కూడా తిరిగి ఆవిర్భవించడం జరిగినది. అప్పుడు ఇంద్రుడు పరమాద్భుతంగా మహాలక్ష్మీదేవిని స్తుతించినాడు. దానిని మహాలక్ష్మి అష్టకము అంటారు, ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకము అంటారు. దీనిని స్మరిస్తే చాలు సకల సంపదలు కలుగుతాయి. జీవితంలో సర్వము కోల్పోయి దిక్కుతోచినటువంటి స్థితిలో ఉన్న వారిని కూడా ఈ స్తోత్రము నూట ఎనిమిది రోజుల పాటు శ్రద్ధగా పఠించినట్లయితే సకలాభీష్టములు కూడా తీరుతాయని పెద్దలైన వారు చెబుతారు. కాబట్టి ఆ శ్లోక ఆ యొక్క స్తోత్రానికి అర్థముతో సహా ఈరోజు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. శ్రద్ధగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. చాలా దగ్గరలో మీరు శ్లోకం స్తోత్రాలు చూసి ఉంటారు, కానీ అర్థంతో ఎక్కడా చెప్పలేదు. అర్థం తెలిస్తేనే మనస్సు నిలబడుతుంది. అర్థం తెలియకుండా ఏదో చదివాము అంటే చదివితే అలా ఉండదు. భక్తితో శ్రద్ధతో మనస్సు నిలబెట్టి చదివితేనే ఫలితం త్వరగా వస్తుంది. కాబట్టి చక్కగా చివరి వరకు వీడియో చూడండి. శ్రీమాత్రే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అని సృష్టి స్థితి లయములకు మూల కారణమైన శక్తికి మహామాయ అని పేరు. ఆమెని శ్రీచక్రారూఢ అని కూడా అంటారు. సకల దేవతలు కూడా ఆమెను పూజిస్తూ ఉంటారు. ఆమె శంఖ చక్ర గదా హస్తములు ధరించి వైష్ణవి రూపంతో, అంటే విష్ణువు యొక్క స్త్రీ రూపముతో మహాలక్ష్మిగా, విష్ణుపత్నిగా జగత్తును రక్షిస్తూ ఉంటుంది. లక్ష్మి అంటే సర్వాన్ని చూచే తల్లి అని ఒక అర్థం అన్నమాట. కనుకనే సర్వాన్ని రక్షించేది అయినది. విష్ణుపత్ని కనుక విష్ణువు ధరించే ఆయుధాలు లక్ష్మీదేవి కూడా వర్తిస్తాయి. ఇది వైష్ణవీ రూప వర్ణన అనేది ఈ యొక్క శ్లోకంలో కనబడుతూ ఉన్నది. ఈ ఆయుధీ సంబోధనలు అమ్మవారి యొక్క పంచప్రకృత్యాత్మక శక్తికి సంకేతాలుగా మనకు చెబుతూ ఉంటారు. చాలా శక్తివంతమైనటువంటి శ్లోకం అన్నమాట ఇది. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే అని అమ్మవారు గరుడ వాహనం మీద ఉంటుంది. నారాయణుడి యొక్క వాహనం గరుడ వాహనం. అమ్మవారు లక్ష్మీనారాయణుడు ఎప్పుడు కూడా విడిగా ఉండరు కాబట్టి అమ్మవారి వాహనం కూడా గరుడ వాహనమే. గరుడు అంటే వేదాలకు ప్రతీక అని ఒక అర్థం ఉన్నది. అంటే నారాయణుడు వేదమును అధిష్ఠించి ఉంటారు. అదేవిధంగా అమ్మవారు కూడా వేదమును అధిష్ఠించి ఉంటుంది అనేది ఇందులో ఉన్నటువంటి రహస్యార్థం. కోలాసుర భయంకరి, కోలుడు అనేటువంటి రాక్షసుణ్ణి అమ్మవారు స్వారోచిష మన్వంతర కాలంలో చైత్రవంశీయుడైనటువంటి సురధుడు అనేటువంటి రాజును కాపాడడం కోసం సంహరించడం జరిగింది. కాబట్టి కోలాసుర భయంకరి అనేటువంటి పేరుతో అమ్మవారిని పిలుస్తారు.
అమ్మవారు స్మరణ మాత్రం చేతనే సర్వపాపములు హరిస్తుంది అని ఇవి ఈ కోలాసుర భయంకరి వృత్తాంతము అనేది మనకి దేవి సప్తశతిలో కనబడుతుంది. సర్వపాప హరే దేవి ఇవన్నీ కూడా సప్తశతితో కూడినటువంటి మంత్రాలు అని మనకు చెబుతూ ఉన్నది. కాబట్టి అమ్మవారు సర్వపాపములు హరించేటువంటి తల్లి, భక్తులకు రక్షణ ఇచ్చేటువంటి తల్లి, అలాంటి లక్ష్మీదేవికి నమస్కారం చేస్తూ ఉన్నానని చెబుతూ ఉన్నారు. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞ అమ్మవారు జగన్నాయకి, ఆమెకు తెలియదంటూ ఏముంటుంది? సర్వవరదే, ఆమె అందరినీ కూడా వరప్రదాయని, సకల వరాలు కూడా ఇవ్వగలిగేటువంటి శక్తి. సర్వదుష్ట భయంకరి, వరాలు ఇస్తుంది కదా అని అయిన వారికి కాని వారికి ఇస్తుంది అనుకుంటే కాదు. దుష్టమైనటువంటి బుద్ధితో ఎవడైనా అమ్మను ఆశ్రయిస్తే, చూస్తే వారికి భయంకరి, భయాన్ని కలిగిస్తుంది. భక్తితో చూస్తే అమ్మను పట్టుకుంటే వరదాన్ని ఇస్తుంది. సర్వ దుఃఖహరే, దుఃఖములను తీసివేసి వరములను ఇస్తుంది. అలాంటి తల్లికి, అంటే దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసేటువంటి సర్వజ్ఞురాలైన తల్లికి, ఆమెకు తెలియనిది ఏమిటో ఏమి ఉంటుంది? నువ్వు దుష్టుడువో నువ్వు శిష్టుడువో అమ్మకు తెలుస్తుంది. నువ్వు నాటకాలు ఆడితే అమ్మకు తెలియకుండా ఉండదు. సర్వము తెలిసినటువంటి ఆ తల్లికి నమస్కారములను చెబుతూ ఉన్నాడు. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. అమ్మవారు సిద్ధిని బుద్ధిని రెండింటిని ఇస్తుంది. సిద్ధిని అంటే చేయగలిగేటువంటి శక్తిని, శారీరక బలాన్ని, బుద్ధిని అంటే మానసిక బలాన్ని, రెండింటిని ఇచ్చి భుక్తి ముక్తి ప్రదాయిని. భుక్తి అంటే తినడానికి తింటారు, ఇహలోకమైనటువంటి సౌఖ్యాలు, ఆరోగ్యము, ఐశ్వర్యము, భార్య, ఇట్లాంటి వాహనాలు వంటివి ఇచ్చి చివరికి ముక్తిని కూడా ఇస్తుంది. అమ్మవారిని పట్టుకున్న వాడికి సకల ఐశ్వర్యాలు వస్తాయి, తుదకు మోక్షము కూడా లభిస్తుంది అని మనకి ఈ యొక్క స్తోత్రం ద్వారా తెలుస్తుంది. అమ్మవారు మంత్రమూర్తి. మనం ఏ యొక్క మంత్రంతో పూ పిలిస్తే ఆ మంత్రంతో పలుకుతుందట అమ్మవారు. మంత్రము చేత అమ్మవారు ఏర్పడుతుంది. అంటే మనం లలితా మంత్రంతో పిలిస్తే లలితా రూపంలో వస్తుంది. ఏ మంత్రము లేకుండా నిర్గుణ నిరాకార రూపంలో ధ్యానిస్తే ఆ రూపంలోనే మనం అనుగ్రహిస్తుంది మంత్రమూర్తి ఆ తల్లి. సదాదేవి ఎప్పుడు ఉండేటువంటి తల్లి. అలాంటి తల్లికి నేను నమస్కారం చేస్తున్నాను. ఇవన్నీ కూడా శ్రీం బీజమయములు, బీజాక్షర సహితమైనటువంటి మంత్రములు ఇవి. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజయ యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. అమ్మవారికి ఆది లేదు, అంతము లేదు. ఎందుకంటే ఆమె ఆద్యశక్తి, సర్వమునకు మూలము, సర్వము ఆమెలోనికే వెళ్తుంది కాబట్టి ఆమెకు ఆది అంతములు అనేవి లేవు. మహేశ్వరి ఆమె సమస్తమైనటువంటి సృష్టిని ధరించేటువంటి తల్లి. ఆమె యోగజే యోగము చేత ధ్యానము చేత ఆవిర్భవిస్తుంది, ధ్యానము చేతనే మనకు దర్శనమిస్తుంది. అలాంటి తల్లికి నమస్కారం చేస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు.
మహేశ్వరి అంటే జ్ఞానస్వరూపిణి, జ్ఞానము చేత తెలియబడేటువంటి తల్లి. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అమ్మవారు స్థూల రూపంలో అంటే విగ్రహ రూపంలోనూ ఉంటుంది, సూక్ష్మ రూపంలో అంటే యోగులైన వారికి ధ్యాన రూపంలో దివ్యమైనటువంటి శక్తి రూపంలో కనబడుతుంది మహారౌద్రి. దుష్టులైన వారికి తమోగుణ రూపంలో కాళీ ఇత్యాది రూపాలలో వచ్చి సంహారము చేస్తుంది. ఆమె మహాశక్తి, ఆమెను మించినటువంటి శక్తి, దివ్యమైనటువంటి శక్తి ఇంకొకటి లేదు. మహోదరే మహాపాప హరే దేవి, అలాంటి తల్లి, సమస్త పాపములను హరించేటువంటి తల్లి, ఆ తల్లికి నమస్కారం చేస్తూ ఉంటున్నాను అన్నాడు. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. లక్ష్మీదేవి పద్మం నుండి వచ్చింది, పద్మంలోనే నివసిస్తుంది, పద్మాన్నే ధరిస్తుంది, పద్మంపైనే కూర్చుంటుంది, పద్మంపైనే నిల్చుంటుంది. ఇలా ఆమె సర్వము పద్మమే. పద్మము అంటే హిందూ లక్ష్మి ఉంటుంది. పద్యతే అత్ర లక్ష్మి అని ఉచ్యతే అంటే అమ్మ నివసించడం వలనే పద్మాలకు అంతటి శోభ, మృదుత్వము, ప్రశస్తి వచ్చాయి. పద్మాసన అంటే పద్మాన్ని ఆసనంగా కలిగి ఉండేది. అయ్యే పరబ్రహ్మ కనుక ఆయన అర్ధాంగి అయినటువంటి లక్ష్మి కూడా పరబ్రహ్మమే. లక్ష్మి మహానాయకురాలు, సృష్టి స్థితి లయాలకు ఆమె కారణం. మాత అంటే గర్భంలో, అంటే సమస్త సృష్టిని తన గర్భంలో ఇమిడి ఉంచుకున్నది అని అర్థం. కాబట్టి ఆమె సకల లోకాలను తన గర్భంలో ధరించి సృష్టి చేస్తున్నది కాబట్టి జగజ్జనని అని అర్థం. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగత్ స్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. తెల్లని వస్త్రములు ధరించి ఉన్నటువంటి తల్లి, అనేకమైనటువంటి అలంకారాలు ఉన్నాయట. లోకస్థితికి కారణమైనటువంటి విష్ణుపత్ని జగన్మాత మహాలక్ష్మి అనేటువంటి తల్లికి నమస్కారం. అంటే మహాలక్ష్మీదేవి సాధారణంగా ఎర్రటి వస్త్రాలు ధరిస్తుంది, కానీ ఇక్కడ శ్వేతాంబరధారిణిగా వర్ణించడం ఇక్కడ విశేషం అన్నమాట. అంటే సరస్వతిని శ్వేతాంబరధారిణి అంటారు. ఇక్కడ లక్ష్మిని విద్యాలక్ష్మిగా భావించినప్పుడు ఆమె కూడా సరస్వతి రూపిణి అవుతుంది కదా. అష్టవిధ లక్ష్ములలో విద్యాలక్ష్మి నానాలంకార భూషితురాలు, ఆభరణాలన్నీ కూడా సువర్ణరత్నమై ఉంటాయి. ఆ విధమైనటువంటి లక్ష్మిని ఇక్కడ స్తుతిస్తూ ఉన్నాడు. అంటే విద్యను ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి తల్లి ఇక్కడ మనకు స్తుతి చేయడం జరుగుతుంది. అది అమ్మవారి యొక్క విభూతి. ఈ విధంగా అమ్మవారిని స్తుతించడం జరిగింది. ఈ స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో మహాలక్ష్మి అష్టకం స్తోత్రం యపఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యప్పటే నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలం యప్పటే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభ అని దీన్ని రోజు ఒకసారి చదివితే రాజ్యాధికారం మొదలు సకలాభ్యుదయాలు పొందుతారు.
మహాపాపం నుండి విముక్తులవుతారు, ధనధాన్య సమృద్ధి కలవారవుతారు, సకల శత్రుబాధల నుంచి విముక్తులవుతారు. అమ్మవారు ప్రసన్నురాలై వరాలు కురిపిస్తుంది, శుభాలు కలిగిస్తుంది అని ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. చాలా శక్తివంతమైన స్తోత్రము. అమ్మవారి యొక్క విశిష్టమైనటువంటి పరిపూర్ణతత్వాన్ని, పరబ్రహ్మతత్వాన్ని, స్థూలతత్వాన్ని, సూక్ష్మతత్వాన్ని, ధ్యానతత్వాన్ని పరమాద్భుతంగా వర్ణించినటువంటి స్తోత్రము కాబట్టి చాలా శక్తివంతమైన స్తోత్రం. అందరూ కూడా దీనిని నిత్యము చదువుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఒక నూట ఎనిమిది రోజులు స్థిరంగా ఒకే చోట ఉండి, అంటే మీ ఇంట్లో ప్రారంభిస్తే అక్కడే చోట ఉండి దీనిని చదివినట్లయితే అద్భుత ఫలితాలు వస్తాయి. చక్కటి ధనధాన్య వృద్ధి జరుగుతుంది, అప్పుల నుంచి విముక్తి లభిస్తుంది, మీకు ఇవ్వవలసినటువంటి ధనం కూడా రావడం జరుగుతుంది. అందరూ వినియోగించుకోండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జయ శ్రీరామ్.